వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తెనాలి పట్టణ అధ్యక్షుడిగా దేసు శ్రీనివాసరావు రెండోసారి ఎన్నికయ్యారు. ఈ మేరకు వైసీపీ క్యాంప్ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లే దానిలో విశేష కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే అన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తెనాలి పట్టణ అధ్యక్షుడిగా దేసు శ్రీనివాసరావు రెండోసారి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ క్యాంప్ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను కలిసి ఆశీస్సులు అందుకోవడంతో పాటు ప్రత్యేకంగా పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సత్కరించి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దేసు శ్రీనివాసరావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ పార్టీని మరింత బలోపేతం చేయడంతో పాటు నాయకులందరూ సమన్వయంతో పనిచేస్తామని, ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రజల ముందు పెడతామని అన్నారు. అలాగే మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో గెలిపించేలా తామంతా కృషి చేస్తామని దేసు శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు వైసీపీ క్లస్టర్ టూ అధ్యక్షుడిగా చేసిన మద్దాలి శేషాచలం మాట్లాడుతూ ఇంతకుముందు ఉన్న క్లస్టర్ విధానం తొలగించి పట్టణ అధ్యక్షుడిగా ఒకరినే నియమించడం జరిగిందని చెప్పారు. ఇంకా గొడవర్తి సాయి హరేరాం, కొల్లా గురునాథరావు మాట్లాడారు. కార్యక్రమంలో గుండా రామకోటేశ్వరరావు, మాలపాటి తిరుమలేశ్వరరావు, కనుమర్లపూడి సుబ్రహ్మణ్యం, పొత్తూరి రాఘవ, ఆలమూరి ఫణి, చుండూరు సాయి, మువ్వల శ్రీనివాస్ గుప్తా, గ్రంథి మాధవరావు, గ్రంథి విశ్వేశ్వరరావు, ఇడవలపాటి వాసు, అచ్యుత సాంబశివరావు, భాస్కర్ని లక్ష్మీనారాయణ, అన్నవరపు నరసింహారావు, సుగ్గుల మల్లికార్జునరావు, ఆకి అచ్యుతరావు, గోపు రామకృష్ణ, కొమ్మూరు కృష్ణ, నేరెళ్ల రాము పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా tenali ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారు ఇచ్చినటువంటి సలహా మేర నాకు రెండోసారి అవకాశం కల్పించారు. కేవలం అన్న శివకుమార్ గారు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఒమ్ము లేకుండా, ఒమ్ము చేయకుండా గతంలో పద్దెనిమిది వేల మెజారిటీతో ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అదే పద్దెనిమిది వేల మెజారిటీతో గెలుచుకొచ్చినటువంటి సారథ్యం నాకు అవకాశం దొరికింది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నలభై ఎనిమిదికి యాభై ఎనిమిది మెజారిటీ తీసుకొస్తానని చెప్పి, నలభై ఎనిమిది వేల మెజారిటీకి యాభై ఎనిమిది వేల మెజారిటీ తీసుకొస్తానని చెప్పి ఈ మెజారిటీని తగ్గకుండా రాబోయే రోజుల్లో మన ధ్యేయం ఏంటి? ప్రజలకి అందుబాటులో ఉండి అన్నీ కూడా ఎవరికి కూడా ఏ కష్టం రాకుండా సస్యశ్యామలంగా పరిపాలించేటువంటి ఉద్దేశంతో స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, తెనాలిలో ఐదు సంవత్సరాల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి సంఘటనలు, ఎలాంటి విపత్తులు, ఎలాంటి ఘర్షణలు తావు లేకుండా చేసిన పరిపాలన చేసినటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో మళ్ళా రాబోయే రోజుల్లో కూడా అదే పరిపాలన అందిస్తామని చెప్పి, దానికి మనం అన్ని వేళలా అన్ని రకాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి, కేవలం మనం అంతకుముందు ఏం చేశామో ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి మా ధ్యేయం అన్నాబత్తుని శివకుమార్ గారిని గెలిపించడం, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అందరూ కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటారని చెప్పి ఆశిస్తాం.
వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్గా మన దేశ శ్రీనివాస గారు చేశారు. మరి ఆ పీరియడ్లో కూడా బ్రహ్మాండంగా మనము పార్టీ ముందుకెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళీ కొత్తగా మార్పులు చేర్పులు క్లస్టర్ వన్ క్లస్టర్ టూ టైంలో కూడా మరి మాకు కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన ఎలక్షన్లో కూడా మనందరం కూడా కష్టపడ్డాము. కానీ మనకి <laughs> కాబట్టి మళ్ళా మార్పులు చేర్పుల్లో క్లస్టర్ వన్ క్లస్టర్ టూ తీసేసి మళ్ళీ మొత్తం టౌన్ మొత్తాన్ని కూడా టౌన్ ప్రెసిడెంట్గా మళ్ళీ అవకాశం వచ్చింది. మరి అది ఈరోజు మన దేశ శ్రీనివాస్ గారికి మనం వైశ్య కమ్యూనిటీ తరఫున అందరం కూడా శుభాకాంక్షలు చెప్తూ మన ఎమ్మెల్యే గారి కృతజ్ఞత.
tenali ప్రజలకు నమస్కారం. ఈ రోజున పార్టీ నిర్ణయం ప్రకారం మన దేశ శ్రీనివాసరావు టౌన్ ప్రెసిడెంట్గా ఇచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. పార్టీ కష్ట కష్టకాలంలో ఉన్నప్పుడు మొదట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా బాగా పనిచేశారు. మళ్ళీ అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీని తీసుకురావాలని కోరుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారు మరలా tenali పట్టణానికి దేశ శ్రీనివాసరావు గారిని పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. గతంలో శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మన పార్టీ విజయబావుటా ఎగరేసింది. మరి శివకుమార్ గారి మీద శివకుమార్ గారి మీద గారు దేశ శ్రీని గారు దేశ శ్రీనివాసరావు గారి నమ్మంతో నమ్మకంతో మళ్ళీ tenali పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయబావుటా ఎగరవేయాలని ఆశిస్తూ మన ఆర్యవైశ్య సోదరుడుగా దేశ శ్రీనివాసరావు గారికి ఈ పార్టీ పట్టణ పట్టణ అధ్యక్షుడిగా ఆ అవకాశం ఇవ్వటం జరిగింది. మరి tenali పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడికి కూడా ఆపదలో ఉంటే ఏ సమస్య వచ్చినా కూడా ఆయన దగ్గరుండి పరిష్కరిస్తారని ఆదే ఆశిస్తూ.
Please subscribe to our YouTube channel.